STUDIO LOCAL NEWS కి స్వాగతం. వైసిపి ప్రభుత్వ దుర్మార్గ పాలన నుండి ఈ రాష్ట్ర ప్రజల విముక్తి చేయడమే కూటమి లక్ష్యమని గాజువాక నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ అరవై ఐదో ward T D P, Janasena, B J P party ఆధ్వర్యంలో ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని బీసీ రోడ్డు సత్యమ్మ తల్లి గుడిలో పూజలు చేసి బానోజీ కాలనీ, కాకతీలోవా ఇంటింటికి వెళ్లి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన జరిగిన ప్రజా వ్యతిరేక విధానాలు వివరించారు. బాబు సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రజలకు మెరుగైన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తామన్నారు. వైసీపీ కార్పొరేటర్ల భవన నిర్మాణదారుల నుంచి వసూలు చేస్తున్న అక్రమ వసూళ్లపై గాని అలాగే భూదందాలపై సమగ్రమైన విచారణ జరిపించి కఠినమైన చర్యలు తీసుకుంటామన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభంజనాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అడ్డుకోలేరని అన్నారు.
అందరికి అందరికీ నమస్కారం. మరి ఈరోజు అరవై ఐదో వార్డులో ఈ పాదయాత్ర మేము డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ పెట్టుకున్నామండి. రోజుకి ఒక ఐదు వందల నుంచి వెయ్యి ఇల్లులు వరకు కూడా మేము పాదయాత్ర చేస్తున్నాం. ఇంకా అంతకన్నా ఎక్కువే కలుగుతుంది. మేము రోడ్డు పైన వెళ్తున్నటువంటి వ్యక్తులు మాట్లాడినా కానీ పర్టికులర్గా ముఖ్యంగా ఇంటింటికి వెళ్ళడం మాకు చాలా ఆనందంగా ఉంది. అక్కడ బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఇది మేము ఎలక్షన్ అయ్యే వరకు కూడా ప్రతి గాజువాకలో ఉన్నటువంటి ప్రతి ఇల్లుని కూడా టచ్ చేయాలని ఒక మేము వెళ్ళాలి, ప్రతి ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి చెప్పాలనే ఒక ఆలోచనతో మేము ఉన్నామండి. మాకు ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళు మమ్మల్ని ఆదరిస్తున్నారు, వాళ్ళు పాల్గొంటున్నారు స్వచ్ఛందంగా. ఈ ర్యాలీస్లో వాటిలో ర్యాలీలు ముఖ్యంగా ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ క్యాంపెయిన్లో పా పాల్గొంటున్నారు. దీనికి తెలుగుదేశం, జనసేనతో పాటు బీజేపీ నాయకులు కూడా రావడం ఎక్కువగా ఈ రెండు పార్టీలకి జనసేన, బీజేపీకి, తెలుగుదేశంకి ఎక్కువ మంది కార్యకర్తలు నాయకులు ఉండడం వల్ల అధిక సంఖ్యలో కూడా వాళ్ళు ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు. అదే ఇందులో ముఖ్యంగా తాతారావు గారు తెలుగుదేశం జనసేన గాజువాక ఇన్ఛార్జ్ వారు డైలీ వస్తున్నారు. ఈరోజు బైపుల్ గాంధీ గారి ఆధ్వర్యంలోని, అలాగే రొయ్య రత్నం గారి ఆధ్వర్యంలోని, రామారావు గారి ఆధ్వర్యంలోని, మా వాసు రెట్టి వాసు ఆధ్వర్యంలో, వీళ్ళందరి ఆధ్వర్యంలో, అలాగే కృష్ణ కృష్ణ కరికృష్ణ వీళ్ళందరి ఆధ్వర్యంలో, సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఇది ర్యాలీ తీసుకొచ్చారు. చాలామంది వచ్చారు ఈరోజు. నేను చూసిన దాంట్లో ఎక్కువ మంది వచ్చారు ఇక్కడ. ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కువ మంది సమస్యలు ఏంటంటే కబ్జాలు, ల్యాండ్స్. ఎవరైనా ఒక చిన్న ల్యాండ్ ఉంటే చాలా ఒక నలుగురు కలిపి కబ్జా చేసి అది దళారులకి దళారుల తయారై అమ్ముతున్నారు. అది ఇంకా ప్రభుత్వం స్థలం కనిపిస్తే చాలు అమ్మేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకో సమస్య ఏం చెప్పారంటే ఎక్కువగా ఇక్కడ ఎవరైనా బిల్డింగ్